tadepalligudemలో పట్టణ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన tadepalligudemలో సంబంధించి ప్లాస్టిక్ నిషేధిత tadepalligudemగా తీర్చిదిద్దాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు రేపు రాబోయే వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వాడకూడదని కూడా నిషేధించడం అయింది. ప్రతి ఒక్కరూ గమనించండి, మీరు ఒక మట్టి విగ్రహాలను వాడండి. వినాయక చవితికి మట్టి విగ్రహాలు వాడి ప్రజారోగ్యానికి హానికరం కలగకుండా మీరు కాపాడతారని మీ అందరికీ కోరుతున్నాం. అలాగే మేము పురపాలక సంఘం నుంచి కూడా ఈ రోజు చాలా మంది సిబ్బంది అందరికీ కూడా మట్టి విగ్రహాలు తయారు చేయించి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని పాటించి ప్రతి ఒక్కరు కూడా దాతలు కూడా ముందుకొచ్చి ప్రతి కాలనీలోని పట్టణ వీధుల్లోని అన్నింటిలో కూడా మట్టి విగ్రహాలు తయారు చేయించి ముందుగా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలతో పూజించి మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. కనుక ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నియమాలు అందరినీ కూడా పాటించి పర్యావరణాన్ని కాపాడతారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు commissioner tadepalligudem పురపాలక సంఘం.
కృష్ణ ఈ మధ్యన బాగా స్పీడ్ అయిపోతుంది.
అందరూ తీసుకున్న అందరూ.
మనకి.